ఓం నమః శివాయ. మార్గశీర్ష మాసంలో డిసెంబర్ 7వ తారీఖున ఆదివారంతో కూడా కలిసి వస్తున్నందున మృగశిర నక్షత్రం కలిసి వచ్చినటువంటి అద్భుతమైన పర్వదినంగా చెప్పవచ్చు. మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రానికి చాలా చాలా ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే. ఆరుద్ర నక్షత్రం అంటే సాక్షాత్ పరమశివుని జన్మ నక్షత్రం. మార్గశీర్ష మాసం అంటే లక్ష్మీనారాయణులకు చాలా విశేషం. శ్రావణ మాసం, కార్తీక మాసం. ఇప్పుడు శ్రావణ మాసంలో వచ్చే ఆరుద్రమైన ఒక ప్రత్యేకత కూడుకున్న నక్షత్రం ఉన్న రోజున శివయ్యకి ఆరాధించే అతి ముఖ్యమైన రోజు. మరి ఈ 2025వ సంవత్సరంలో ఈ ఆరుద్ర నక్షత్రం మార్గశిర మాసం ఏ రోజు వచ్చింది, ఏ సమయంలో స్వామికి పూజ అర్చన మరియు అభిషేకం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్పబడింది. ఈ నక్షత్రం శివుడికి సంబంధించిందిగా చెప్తారు. ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు పరమశివునికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరపాల్సిన రోజు. మరియు పౌర్ణమి నాడు మృగశిర నక్షత్రం సంతరిస్తుంటే ఆ మాసానికి మార్గం అనే పేరు. ఆ మాసంలో ఆరుద్ర నక్షత్రం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు ప్రత్యేకంగా చేసేటటువంటి స్వామివారి యొక్క అభిషేకం అటువంటిది. ఆరుద్ర నక్షత్రం తెల్లవారుజామున మనం ఎన్నో రకాల శివరాత్రి కానీ, కార్తీక మాసం కానీ, కోటి సోమవారాల వ్రతం కానీ, ఇలా రకరకాల శివునికి సంబంధించిన పూజలు చేస్తూ ఉంటాము. అలాగే మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున శివయ్యకి ప్రాతకాల అభిషేకం, అర్చన, మారేడు దళాలతో పూజ చేయడం ద్వారా శివుడు శీఘ్రంగా ఫలితాలు ఇస్తాడని చెప్పవచ్చు. ఈ 2025వ సంవత్సరంలో డిసెంబర్ 6 శనివారం రోజు అనగా ఈరోజు మధ్యాహ్నం 12కి మొదలయ్యి తర్వాత రోజు డిసెంబర్ 7 ఆదివారం 10:30 నిమిషాల వరకు ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. కాబట్టి మనకు ఆరుద్ర నక్షత్రం తెల్లవారుజామున శ్రేష్టం కావున డిసెంబర్ 7 ఆదివారం ప్రాతకాలంలో చేసుకోవడం చాలా చాలా విశేషంగా ఫలితాలు ఉంటాయి. అలాగే ఆర్ధ నక్షత్రం అని కూడా పిలుస్తారు ఈ నక్షత్రానికి. ఈ ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయినటువంటి రాహువుని కూడా మనం పూజించడం ద్వారా మనకు ఏవైనా కాలసర్ప దోషాలు, కుజ దోషాలు, రాహుకేతు దోషాలు, వివాహ సమస్యలు, సంతాన ఆలస్యం, ఇతర దోషాలు, ఉద్యోగపరమైన సమస్యలు ఉన్నా కూడా ఆరుద్ర నక్షత్రం రోజు తెల్లవారుజామున చేసేటటువంటి శివయ్య అభిషేకం అలాంటివి ఏమైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాగే ఈ 2025వ సంవత్సరంలో చివరి మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం కనుక స్వామివారికి ఎంతో విశిష్టంగా అభిషేకం చేసి పూజ చేయడం ద్వారా అఖండ ఐశ్వర్యం, ధనప్రాప్తి, సిరి సంపదలు పొందవచ్చు. ఆరుద్ర నక్షత్రం తెల్లవారుజామున ఆదివారంతో కూడా కలిసి వస్తున్నందున చాలా విశేషమైన రోజుగా భావించవచ్చు. ఎందుకు ఆదివారం విశేషంగా అని చెప్పబడుతుందంటే, నవగ్రహాలను సైతం తన జటాజూటంలో ధరించిన ఆ పరమశివుడు గ్రహాలకు రాజైన సూర్యునికి సంబంధించిన వారం కనుక ఈ ఆదివారంతో కలిసి వస్తున్నందున చాలా విశేషంగా చెప్పబడింది. అలాగే ఈ ఆదివారం ఆరుద్ర నక్షత్రం రోజు శివునికి అభిషేకం చేయడం ద్వారా గ్రహదోషాలు ఉన్నా, కుజదోషాలు ఉన్నా, జాతక దోషాలు, నక్షత్ర శాంతి జరుగుతుంది. ఇన్ని దోషాలు ఒక్క ఆరుద్ర నక్షత్రం రోజు అభిషేకం చేయడం ద్వారా పోతున్నాయంటే చాలా విశేషం కదా. ఆరుద్ర నక్షత్రానికి ఎంతటి విశిష్టత ఉందో చెప్పవచ్చు. కాబట్టి ఆదివారం శివ పూజ అత్యంత విశేషంగా చెప్పవచ్చు.
అలాగే ఆరుద్ర నక్షత్రం రోజున శివునికి చేసే అభిషేకం మరియు శివునితో పాటు నందీశ్వరునికి చేసే అభిషేకం చాలా విశేషమైనదిగా చెప్పవచ్చు. మరియు త్రయోదశి తిథి నాడు నందీశ్వరునికి చేసే అభిషేకం ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో ఆరుద్ర నక్షత్రం రోజున కూడా నందీశ్వరునికి చేసే మరియు శివునితో పాటు కలిసి నందీశ్వరునికి చేసే అభిషేకం అలాంటి ఫలితాన్ని ఇస్తుంది. హర హర్ మహాదేవ్.